అన్నీ బాగానే ఉన్నాయి. prabhas కొంచెం ఎక్కువ డైలాగ్స్ ఇచ్చుంటే బాగుండేది అనిపించింది.
అంటే వన్ టైం వాచ్ అన్నారంటే కొంచెం యావరేజ్ అని అనుకోవచ్చు కదా.
అది నేను కమెంట్ చేయకూడదండి, అందరికీ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి కాబట్టి. Thanks.
చాలా బాగుంది అన్న సినిమా, అంటే చెప్పలేము.
యాక్టింగ్ ఎట్లుంది?
యాక్టింగ్ సూపర్,
ఎక్సలెంట్.
సూపర్ అన్న. గూస్ బంప్స్ వచ్చాయన్న, చాలా అంటే చాలా బాగుంది.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అంటే నెక్స్ట్ లెవెల్ అన్న.
prabhas బాగుందండి, బాగా తీశారు, చాలా బాగుందన్న నిజంగా. 10 out of 10. Movie చాలా వరకు యాక్షన్ సీక్వెన్సే ఉంది, ఎలివేషన్స్ బాగా ఇచ్చారు, ఎమోషన్స్ బాగా బాగుంది, డైరెక్షన్ బాగుందన్న. కేజీఎఫ్ సేమ్. బాహుబలి అంటే కంపేర్ చేయలేమన్న దేనికి అదే ఆ స్టోరీకి. Thank you.
ఎలా ఉందన్న మూవీ?
మూవీ ఫస్ట్ హాఫ్ మొత్తం కొంచెం డల్ ఉంది, సెకండ్ హాఫ్ మొత్తం మంచిగానే ఉంది. సెకండ్ హాఫ్ ఎక్దమ్ మొత్తం మాస్క్ ఉంది. prabhas కి డైలాగ్స్ అది ఏమి ఇయ్యలేదు దానికి. prabhas కు
సో డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ మాత్రం చాలా బాగానే ఉంది, కానీ అది ఎక్కువ ఫ్రెండ్షిప్కి ఇంపార్టెన్స్ ఇచ్చాడు ఆయన. మదర్కైనా ఫ్రెండ్షిప్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు ఫిలింలో, అదే చాలా హైలైట్. అంటే ఫిలిం అంతే అంతా యావరేజ్, ఎబో యావరేజ్ ఉంది ఫిలిం, కానీ 1000 crores కూడా క్రాస్ కాదు. ఇంతకుముందు prabhas ఫిలిమ్స్ వచ్చినాయి అంత కాదు, ఇది మాస్ ఫిలిం అని కంపల్సరీ హిట్ అవుతుంది. నెగటివ్ అంటే prabhas కి ఎక్కువ డైలాగ్స్ ఏం లేదు, సైలెంట్ రోల్ ఇచ్చారు, ఎక్దమ్ సైలెంట్ రోల్ ఇచ్చారు. నెగటివ్ అంటే ఇంకా స్టోరీ లెంత్ కొంచెం ఎక్కువ ఇచ్చాడు, ఎక్దమ్ గిజిబిజిగా ఇచ్చాడు, ఎక్దమ్ స్టేట్ లెవెల్లో ఇచ్చినట్టు గిజిబిజిగా స్టోరీస్ ఇచ్చాడు. ఇంటర్వెల్ తర్వాత మొత్తం కన్ఫ్యూజన్, ఎందుకంటే పార్ట్ 1 ఉంది కాదు, పార్ట్ 2కి అన్ని, పార్ట్ 2కి ఏముంది అనేది సమయం. రేటింగ్ 3.5 ఇస్తారు.
అది అంటే కొంచెం స్లో ఉన్నట్టు అనిపిస్తుంది కానీ చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్లో ఒక ఫైట్ ఉంటుంది, గూస్ బంప్స్ అని fight. Direction highlight, Prabhas highlight, Prithviraj గారు కూడా హైలైట్, చాలా బాగా చేశారు. ప్లాట్కి తగ్గట్టు అన్నెసరీ సీన్స్ లేకుండా screen play super screen play, ఒక్కొక్కరిది ఒక్కొక్క రోల్ అంతా క్లియర్ కట్ డిఫైన్డ్ రోల్, ఎక్కడ ఆగకుండా ఎక్కడ ఫుల్ ఎంగేజింగ్గా short to short, short to short perfect. Super అన్న, సూపర్. అది మేము ఫ్యాన్స్ అందరూ దీనికోసమే వెయిట్ చేస్తున్నాం ఎప్పటి నుంచో. ఏదైనా ఫ్రెండ్షిప్ బాండ్ హైలైట్ అన్న, అదే సినిమాకి హైలైట్, అదే క్రక్స్ మూవీకి మొత్తం క్రక్స్ అదే అండి. ఓకే, మూవీ మాత్రం super bumper hit. Shruti Haasan role బాగానే ఉంది and supporting character, but main screen presence అంతా prabhas ది, పృథ్వీరాజ్ గారిది, వాళ్ళిద్దరిది.
అంటే మళ్ళీ ఏమైనా కేజీఎఫ్ ఫ్లేవర్ కనిపించిందా?
అది కేజీఎఫ్కి దీనికి సంబంధం లేదన్న, completely different. So completely different movie. Ending కూడా కరెక్ట్గా స్టాప్ చేసి పార్ట్ 2కి రెడీగా అందరినీ ఫ్యాన్స్ని వెయిట్ చేసేలా చేశారు. చాలా బాగుంది.
అంటే ఎండింగ్ కన్క్లూజన్ కొంచెం డిసప్పాయింటింగ్ ఉంది అన్నారు చాలా మంది, అట్లా ఏమైనా అనిపించిందా?
నాకైతే ఏమనిపించలేదు, బాగుంది చాలా.
బెస్ట్ మూవీ సీన్ అంటే ఏం చెప్తారు?
ఫైట్ సీన్ అన్న, అది సెకండ్ హాఫ్లో ఏదో అది విలేజ్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, గూస్ బంప్స్,
ఆ కత్తి ఫైట్ ఎలా ఉంది? కత్తితో చేసిన ఫైట్.
అది బాగుంది అన్న. మరి okay, thank you.
so ఒక Comeback
5 out of 5 అన్న పక్కా.
movie అనుకోవచ్చా?
కంబ్యాక్ ఏమన్నా ఒక రెండు మూవీస్ మధ్యలో అంటే కంబ్యాక్ ఏం లేదన్న, prabhas ఇప్పుడు స్టార్ ఏ మనకి సౌత్కి. ఓకే,
సార్ చాలా మంది బాగాలేదు అంటారు కదా మూవీ,
అది పర్సనల్ ఒపీనియన్ అండి అది.
మీకు ఎట్లా అనిపించింది?
సూపర్ అండి, 5 out of 5.
అంటే.